గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. నమస్తే తెలంగాణ దినపత్రిక. 5 నెలల్లోనే అంతా ఆగమాగం, అన్నింట్లోనూ కాంగ్రెస్ విఫలం, కరెంటు కోతలు, మళ్ళా పాత రోజులు, తరలి వెళ్తున్న పరిశ్రమలు, పెట్టుబడులు, స్క్వేర్ ఫీట్కు 75 రూపాయలు కడితేనే పర్మిషన్, కాంగ్రెస్ ఒక్క హామీ కూడా నెరవేర్చలే, బీజేపీ ఎజెండాలో ఉండేది పేదలు కాదు, బీఆర్ఎస్ రెండుసార్లు గెలిపించినా ఏం ఆశించి మదన్ రెడ్డి కాంగ్రెస్లోకి పోయిండు. నర్సాపూర్, దుండిగల్, పటాన్చెరు రోడ్ షోలో బీఆర్ఎస్ నేత కేసీఆర్. ఈ విధంగా బహిరంగ సభలో రోడ్ షోలలో ఎన్నికల ప్రచారంలో భాగంగా కేసీఆర్ ఈ విధంగా మాట్లాడుతున్నారు. రోడ్ షోలో భాగంగా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం 5 నెలల్లోనే అంతా ఆగమాగం, రాష్ట్రమంతా అల్లకల్లోలం చేసింది, అభివృద్ధి చేయకుండా హామీలు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రజలను మభ్యపెడుతుంది కాంగ్రెస్, దేశ రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టి మోసం చేస్తుంది అన్నట్టుగా ఇక్కడ రోడ్ షోలో కేసీఆర్ మాట్లాడారు. ఈ విధంగా అన్నింటిలోనూ కాంగ్రెస్ విఫలం, కరెంటు కోతలు మళ్ళీ పాత రోజులు. ఈ విధంగా కరెంటు కోతలు స్టార్ట్ అయినాయి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే. ఈ బీఆర్ఎస్ ఉన్న రోజులు ఏ విధంగా కరెంటు కట్టు లేదు, జరగలేదు అసలు ఒక్క నిమిషం కూడా. అలాంటిది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే కరెంటు కోతలు స్టార్ట్ అయ్యాయి అన్నట్టుగా ఇక్కడ కేసీఆర్ మాట్లాడుతున్నారు. తరలి వెళ్తున్న పరిశ్రమలు, పెట్టుబడులు, గజం సెంటు భూమికి 75 రూపాయలు, స్క్వేర్ ఫీట్కి 75 రూపాయలు కడితేనే పర్మిషన్ ఇస్తుంది అన్నట్టుగా ఇక్కడ సర్కార్, రేవంత్ సర్కార్ ఈ విధంగా పైసలు వసూలు చేస్తుంది రియల్టర్ల నుంచి అన్నట్టుగా ఇక్కడ కేసీఆర్ మాట్లాడుతున్నారు. ఈ విధంగా బీఆర్ఎస్ రెండుసార్లు గెలిపించినా ఏం ఆశించి మదన్ రెడ్డి కాంగ్రెస్లోకి పోయిండు అని ఇక్కడ రోడ్ షోలో ఆయన వివిధ కాంగ్రెస్ ఉద్దేశించి విమర్శించడం జరిగింది కేసీఆర్. పటాన్చెరు కేసీఆర్ రోడ్ షోకు హాజరైన జనవాహిని ఇన్సెట్ నర్సాపూర్ రోడ్ షోలో బస్సు ఇతర వాహనాలకి పైకి ఎక్కి కేసీఆర్ ప్రసంగం వింటున్న స్థానికులు. ఇక్కడ <clears throat> bus ఎక్కి వింటున్నారు కేసీఆర్ ప్రసంగం. వాహనాలు నిలిచి ఉన్న కారణంగా కేసీఆర్ కనిపించాలన్న ఉద్దేశంతో ఇక్కడ భారీ పెద్ద ఎత్తున హాజరైనట్టుగా ఇక్కడ జన సందోహాన్ని చూపిస్తున్నారు. మరి ఎంత ఎక్కువ ప్రజలు హాజరై ఇక్కడ ఉన్నట్టున్నారు. మోడీ బీజేపీ ఎజెండాలో పేదల కష్టాలు ఉండవు, ధనికుల బాధలు మాత్రమే ఉంటాయి. అంబానీలు పెద్ద పెద్ద కార్పొరేటర్లకు 15 లక్షల కోట్లు మాఫీ చేశారు. ఎల్ఐసి, రైల్వే, విమానాశ్రయాలు, ఓడరేవులను ప్రైవేట్ పరం చేస్తున్నారు. మోడీ ఎజెండాలో పేదల కష్టాలు ఉండవు, పెద్ద పెద్ద బిజినెస్ కార్పొరేట్ల కంపెనీ యజమానులే కనిపిస్తారన్నట్టుగా ఇక్కడ కార్పొరేట్లకు, పెద్ద పెద్ద కార్పొరేట్లకు 15 లక్షల కోట్లు మాఫీ చేశారు. అదాని అంబానీలకు ఆయన పనిచేశారు అన్నట్టుగా ఇక్కడ కేసీఆర్ మాట్లాడుతున్నారు ప్రధాని మోడీని ఉద్దేశించి.
ఈ విధంగా వ్యవసాయం చేసిన వాళ్ళు పొలం దున్నిన వారికే రైతు బంధు ఇస్తామంటున్నారు. మేము అందరికీ ఇచ్చాం. నాట్లు వేసేటప్పుడు వేయాల్సిన రైతు బంధును కోతలు కల్లాలు అయినాక వేస్తారా? ఇంతకు మించి జోక్ ఏమైనా ఉంటుందా కేసీఆర్? నిజంగా వ్యవసాయం చేసిన వాళ్ళకే రైతు బంధు ఇస్తామంటున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. మేము అందరికీ ఇచ్చాం. అదేవిధంగా పంట వేసే టైంకు రైతు బంధు అందించాలి, కానీ పెట్టుబడి సాయం కింద ఇప్పుడు కోతలు కల్లాల్లో ధాన్యం, మార్కెట్ యార్డులో ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం ఉన్న టైంలో ఇస్తారా అన్నట్టుగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న రైతు భరోసాను ఉద్దేశించి ఇక్కడ కేసీఆర్ మాట్లాడారు. దానికి మించిన జోక్ ఏమన్నా ఉందా అన్నట్టుగా కూడా ఆయన ఎద్దేవా చేశారు. తడిసిన ధాన్యం కొనాలని రోడ్డెక్కిన రైతన్న. యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి మండలం జూలూరు గ్రామ శివారులో ప్రధాన రహదారిపై బైఠాయించి ధర్నా చేస్తున్న రైతులు. తడిసిన ధాన్యాన్ని కొనాలని రోడ్డెక్కిన రైతన్నలు ధర్నా చేస్తున్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. మా వడ్లు కొనది ఇంకెప్పుడు? వర్షాలతో కొనుగోలు కేంద్రాల్లో తడిసిన ధాన్యం కొనుగోలుల జాప్యంపై అన్నదాతల కన్నెర్ర. కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యంతోనే మా వడ్లు నీళ్లపాలు. పలు చోట్ల రోడ్లపై బైఠాయించి రైతుల ఆందోళన. సర్కారుకు మా ఉసురు తగులుతుంది రైతు లింగయ్య. ఈ విధంగా ఇంకెప్పుడు కొంటారు? తడిసింది ధాన్యం, దాని కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తడిసింది, తక్షణమే వడ్లు కొనాలన్నట్టుగా ఇక్కడ ధర్నా చేస్తున్నారు. పలు చోట్ల రోడ్డుపై బైఠాయించి ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నారు రైతులు. మా ఉసురు సర్కారుకు తాకుతుంది అన్నట్టుగా, మా ఉసురు తగులుతుంది సర్కారుకు అన్నట్టుగా ఇక్కడ రైతు లింగయ్య మాట్లాడుతున్నట్టు కూడా ఇచ్చారు. చీకట్లో చందానగర్ ఏకంగా 24 గంటల పాటు కరెంటు లేక చీకటి పట్టించుకోని సర్కారు, స్పందించని సిబ్బంది, సబ్ స్టేషన్ ముందు ధర్నా చేసిన ప్రజలు. విధంగా చీకట్లో చందానగర్లో ఏకంగా 24 గంటలు కరెంటు కోత ఏర్పడింది. అక్కడ దానికి సంబంధించి సబ్ స్టేషన్ ముందు ఆ ఏరియా ప్రజలు రాస్తారోక నిర్వహించినట్టుగా ఇక్కడ కనిపిస్తుంది, చూపించడం జరిగింది. భారీ వర్షం కురిసినా హైదరాబాద్లో కరెంటు పోలేదు, మీట్ the ప్రెస్లో మంత్రి కోమటిరెడ్డి. ఈయననేమో మరి భారీ వర్షం కురిసినా హైదరాబాద్లో కరెంటు పోలేదని మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలియజేస్తున్నారు. ఇక్కడ మాట్లాడుతున్నారు. ఇక్కడ కరెంటు పోయిందని ఇక్కడ ఇస్తుంటే ఈయన కరెంటు పోలేదని మాట్లాడుతున్నారు. మరి వానాకాలం రైతు బంధు లేనట్టే, రైతు బంధు రైతు భరోసా నా స్పష్టత లేదు. జూన్లో ప్రారంభం కానున్న వ్యవసాయ పనులు ఆగస్టులోగా పెట్టుబడి సాయం అందితేనే లాభం. ఏటా ఆగస్టులోనే అందించిన కేసీఆర్ ప్రభుత్వం వానాకాలం రైతు భరోసాకు 12,000 కోట్లు కావాలి. రైతు రుణమాఫీకి 40,000 కోట్లు అవసరం. 2 నెలల్లో 52,000 కోట్లు సాధ్యమా అన్నట్టుగా వానాకాలం రైతు బంధు లేనట్టేనా అన్నట్టుగా అడుగుతుంది, ప్రశ్నిస్తుంది బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ కాంగ్రెస్ను ఉద్దేశించి. మరి ఇప్పుడు ఇచ్చింది రైతు భరోసా, ఇది రైతు భరోసానా రైతు బంధు క్లారిటీ లేదు అది కూడా అన్నట్టుగా ఇక్కడ ప్రశ్నిస్తున్నట్టుగా తెలుసుకోవచ్చు. మరో నెలలో వానాకాలం సీజన్ ప్రారంభం కానున్న నేపథ్యంలో రైతు బంధు పంపిణీపై నీలి నీడలు కమ్ముకున్నాయి. యాసంగి సీజన్ రైతు బంధు పంపిణీలో తీవ్ర జాప్యం చేసిన కాంగ్రెస్ సర్కార్ వానాకాలం సీజన్లోనైనా సక్రమంగా ఇస్తుందా లేదా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వానాకాలం సీజన్కు రైతు బంధు కింద పాత 10,000 ఇస్తుందా, రైతు భరోసా ఇస్తుందా అన్నట్టుగా ఇక్కడ మరి ఇప్పుడు ఇస్తుంది రైతు భరోసానా రైతు బంధా క్లారిటీ ఉందా, వానాకాలంలోనైనా సమయానికి ఇస్తుందా అన్నట్టుగా ఇక్కడ పెట్టుబడి సాయం అందిస్తుందా అన్నట్టుగా ఇక్కడ ప్రశ్నిస్తున్నారు. వానాకాలం సీజన్కు సంబంధించిన పెట్టుబడి సాయం జూన్లో మొదలుపెట్టి ఆగస్టు వరకు పూర్తి చేయాలి. కేసీఆర్ ప్రభుత్వం గత వానాకాలం రైతు బంధు పంపిణీ జూన్ 26న ప్రారంభించి ఆగస్టు 23 నాటికి పూర్తి చేసింది. దీనికి తోడు ఆగస్టు 15లోగా 2 లక్షల రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దేవుళ్ళ మీద ఒట్లు పెడుతున్నారు. రుణమాఫీ కోసం సుమారు 40,000 కోట్లు అవసరమని అంచనా. ఈ విధంగా ఆగస్టులోగా రుణమాఫీ పూర్తి చేయడం, పెట్టుబడి సాయం అందించడం అనే లక్ష్యాలను చేరుకోవాలంటే ప్రభుత్వానికి దాదాపు 52,000 కోట్లు అవసరం. రానున్న 2 నెలల్లో ప్రభుత్వానికి 52,000 కోట్ల ఆదాయం సమకూర్చడం అసాధ్యమని ఆర్థిక రంగ నిపుణులు చెబుతున్నారు. ఈ విధంగా మరి 2 నెలల్లో 52,000 కోట్లు సాధ్యమా? ఎందుకంటే ఇప్పుడు రైతు భరోసా ఇచ్చి రుణమాఫీ చేసి ఇప్పుడు ఆగస్టు 15లోగా రుణమాఫీ చేస్తే 40,000 కోట్లు కావాలి. అదేవిధంగా మళ్ళీ వానాకాలం సీజన్లో జూన్ ఆగస్టులో రైతు బంధు రైతు భరోసా ఇవ్వాలనుకుంటే దానికి సంబంధించి 12,000 కోట్లు, మొత్తం 52,000 కోట్లు మరి ఆదాయం సర్కారుకు సాధ్యమా, అది అసాధ్యమని ఇక్కడ నిపుణుల కమిటీ చెబుతుందన్నట్టుగా ఆర్థిక రంగ నిపుణులు చెబుతున్నారని ఇక్కడ తెలుసుకోవచ్చు. బీఆర్ఎస్కే బీసీలు జై, కలిసొస్తున్న అభ్యర్థుల ఎంపిక. 6 టికెట్లు ఇచ్చిన కేసీఆర్, కాంగ్రెస్ అభ్యర్థుల్లో ముగ్గురే. కేసీఆర్ పాలనలో బాగుపడ్డ బీసీల బతుకులు, చేతి కుల వృత్తులకు ఊతం. కాంగ్రెస్ బీజేపీ ఓటు బ్యాంకు రాజకీయాలపై వెనుకబడిన వర్గాల కన్నెర్ర. కాంగ్రెస్ బీజేపీ ఓటు బ్యాంకు రాజకీయాలపై వెనుకబడిన వర్గాల కన్నెర్ర. ఎన్నికల్లో గులాబీలకే మద్దతిస్తున్న బీసీ సంఘాలు. ఇక్కడ బీఆర్ఎస్కే బీసీలు జై కొడుతున్నారంటే ఎందుకంటే ఎక్కువ సీట్లు బీసీలకే ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ. ఇక్కడ 6 ఎంపీ సీట్లను బీఆర్ఎస్కు బీసీ వాళ్ళను కేటాయించినట్లుగా ఇక్కడ అది కలిసి వస్తుంది బీఆర్ఎస్కు అని ఇక్కడ బీఆర్ఎస్ వర్గాలు చెబుతున్నాయి. బీజేపీ కాంగ్రెస్ బీసీలను పక్కకు పెడుతున్నది. మొత్తం వాళ్ళకు 1-2 సీట్లు, 2 సీట్లు ఏమో వెనుకబడిన వర్గాలపై కన్నెర్ర చేసిన బీజేపీ కాంగ్రెస్ అన్నట్టుగా ఇక్కడ ఎద్దేవా చేశారు. ఎన్నికల్లో గులాబీలకే మద్దతిస్తున్న బీసీలని ఇక్కడ బీసీ సంఘాలని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మంచి అదృష్టం జాయ్తో ఆరంభమవుతుంది. Akshaya Tritiya cash back festival Joy Alukkas advertisement. ఇప్పుడు అక్షయ తృతీయ సందర్భంగా cash back festival Akshaya Tritiya offer ఉందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం, తెలియజేయడం జరిగింది. Thank you friends.